నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి ఎండు చాపలు దోసకాయ కర్రీ అండి. చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలుకి ఈ ఎండు చేపల కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ప్రతి ఒక్కరికి ఎండు చేపల కూర అంటే చాలా ఇష్టం. ఇది వేడి వేడిగా సర్వ్ చేసుకొని ఒక్కొక్క ముద్దకు ఒక్కొక్క దోసకాయ పీసు చేప పెట్టుకొని తింటూ ఉంటే అంత టేస్ట్గా అంత జ్యూసీగా ఉంటుందండి. లాలాజలం ఊరుతుంది నోట్లో, చాలా ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది ఎలా చేయాలో ప్రాసెస్ చెప్తాను. వేడి వేడి అన్నంలో ఇలా కలుపుకొని తింటూ ఉంటే అసలు ఆ టేస్టే వేరండి. మనం వాయిస్ ఓవర్ ఇస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ అయ్యాక నేను నువ్వుల నూనె యాడ్ చేసుకున్నాను. పులుసు కూరలకి ఎప్పుడు కూడా కొంచెం నువ్వుల నూనె యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నేను ఉదయం నువ్వుల నూనె యాడ్ చేసుకున్నాను. ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు అవన్నీ చిటపట అన్నిచ్చి ఇప్పుడు దాంట్లో మనం దీనికి కావాల్సినవి ఆనియన్, కరివేపాకు, పచ్చిమిరపకాయ, టమోటా, దోసకాయ ముక్కలండి. ప్రజెంటు ఇప్పుడు పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని మంచిగా కొంచెం కలర్ చేంజ్, మరీ కలర్ చేంజ్ అవసరం లేదండి. కొంచెం ఆనియన్స్ మగ్గాయి అనుకునేదాకా పులుసు కూరలకు ఆనియన్స్ మరీ ఎగాయి అంటే ఆ కర్రీ టేస్ట్ అనేది మారుద్ది. ఆనియన్స్ కొంచెం దాంట్లో ఉన్న వాటర్ కొంచెం ఇనికి మగ్గాయి అన్నప్పుడు మనం టమోటాస్ యాడ్ చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. మరీ బ్రౌన్ కలర్ రాకుండా బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ పచ్చిగా ఉండాలి, బ్రౌన్ కలర్ రాకూడదు, అన్న ఆనియన్స్ వేగి ఉండాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లో 2 చిన్న సైజు టమోటాలు కట్ చేసుకొని అవి యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. తగినంత ఉప్పు యాడ్ చేసుకో, ఎందుకంటే చేపల్లో ఉప్పు అనేది ఉంటుంది కాబట్టి, ఎండు చేపలు కాబట్టి చూసి యాడ్ చేసుకోనండి. కొంచెం వేసుకుని తర్వాత లాస్ట్లో అవసరపడితే యాడ్ చేసుకుని ఫిష్ వేసిన తర్వాత ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకొని టమోటాలు మెత్తగా మగ్గేదాకా కలుపుకోండి. నేను లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పెట్టుకుంటే మనకు టమోటాలు బాగా మగ్గుతాయి. 2 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసుకోండి. ఇప్పుడు చూసారుగా టమోటాలు బాగా మగ్గాయి. ఇప్పుడు వీటిని మంచిగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోండి. చాలా బాగుంటుందండి కర్రీ, వెండి చేపల కర్రీ టేస్టు ఇష్టం లేని వాళ్ళు అంటూ ఉండరు. ఇప్పుడు దీంట్లో మనం దోసకాయ ముక్కలు యాడ్ చేసుకుని దోసకాయ వేసుకోవచ్చు, వంకాయ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు అండి. దోసకాయతో కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. వంకాయ మనం బెండకాయ చిక్కుడుకాయలతో ట్రై చేస్తాం, ఒకసారి దోసకాయతో కూడా ట్రై చేయండి. చాలా ఎండు చేప దేంట్లోకైనా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇవి కొంచెం మంచిగా దోసకాయలో వాటర్ అనేది కొంచెం ఇదయ్యేదాకా ఫ్రై చేసుకుని దాంట్లో మీ స్పైసీకి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. నేను 1 స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే దోసకాయలో పులుపు ఉంటుంది, మళ్ళీ కొంచెం మనం చింతపండు పులుసు పోస్తాం కాబట్టి కొంచెం మంచిగా మిక్స్ చేసుకొని ఆ ముక్కలకి ఉప్పు, కారం, పసుపు పట్టేటట్టుగా కొంచెం మీడియం సైజులో మీడియం హీట్లో పెట్టుకొని బాగా కుక్ చేసుకోండి. అప్పుడే మనకు దోసకాయ కూడా కొంచెం బాగా ఉడికినట్టు, ఆ దోసకాయలు పచ్చి వాసన లేకుండా కుక్ అవుతుందండి. నేను లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పెట్టుకున్నాను. 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకోండి. మనకు మంచిగా దోసకాయ అనేది ఏగుంటుంది. చూసారా, ఇవండి చేపలు. వీటిని చుక్కలు ఏదో అంటారనుకుంటా. చాలా బాగుంటుంది టేస్ట్. అది కలర్ అలాగే ఉంటాయండి. అది రుద్దినా మనకు దాని మీద కండ ఊడిపోతుంది, కానీ అది అంతగా పోదు ఆ కలరు, అలాగే ఉంటాయి ఆ చేపలు అయితే. ఉప్పేసి మంచిగా కడుక్కొని ఒకసారి రుద్ది కడిగేసుకుని ఒక 10 టైమ్స్ బాగా కడుక్కున్నారంటే ఆ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది చేపల్లో. నేను ఒక 8 పీసులు వేసానండి. చాలా బాగుంటుంది అంతా. ఎందుకు ఇప్పుడే వేసానంటే చేపలు పులుసు పోసిన తర్వాత చేపలు వేసామంటే నీసు వాసన వస్తుంది కర్రీ. ఇలా ఇప్పుడు వేసుకొని ఆయిల్లో కొంచెంసేపు కుక్ అయిన తర్వాత మనం పులుసు పోసుకుంటాం. నేను లిడ్ క్లోజ్ చేసుకుని ఒక 2 మినిట్స్ చేపలు మంచిగా కుక్ అయ్యేదాకా పెట్టుకున్నానండి. అప్పుడు ఆ చేపల్లో ఉండే నీసు వాసన అంతా ఉప్పు కారం అన్నీ పడతాయి కాబట్టి కొంచెం మంచిగా ఆయిల్లో కుక్ అవ్వదు కాబట్టి మనకు కర్రీ అనేది నీచు స్మెల్ అనేది రాకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకొని ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోండి. దాన్ని పిసికి మనం దీంట్లో పోసుకోవాలి. నేను ఆల్రెడీ నానబెట్టుకున్నాను. ఎందుకంటే దోసకాయ పులుపు టమోటాస్ వేసాం కాబట్టి చిన్న నిమ్మకాయ సైజ్ అంత సరిపోద్దండి చింతపండు పులుసు. అది కొంచెం మనం చేయి పెట్టి ఫిల్టర్ చేసుకొని పోసుకోండి. అంతేనండి. మీకు ఉప్పు కారం పులుపు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని, పులుపు ఉప్పు కారం ఏదైనా కొంచెం అటు ఇటు కంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నాకు కరెక్ట్గా ఉంది. సో నేను చూపించిన చింతపండు వాటర్ మటుకే పోసుకొని వదిలేసాను. ఇప్పుడు నేను ఉప్పు కారం టేస్ట్ చూసుకున్నాను. నాకు అన్నీ పక్కగా ఉన్నాయి, ఏమీ వేయలేదు నేను ఇంకా. ఎందుకంటే మన చేప ఉడికిన తర్వాత చెక్ చేసుకోవాలి ఉప్పు సరిపోయిందా లేదా అని. చూసారుగా ఎంత బాగా ఉడుకుతుందో, స్మెల్ అయితే అద్రిపోద్దండి. ఇష్టం ఉండోళ్ళకి ఈ స్మెల్ బాగా ఇష్టపడతారు, ఇష్టం లేని వాళ్ళు అయితే ఆమె దూరంలో పోయి కూర్చుంటారు. అన్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. మంచిగా గుత్తంగా చేసుకున్నామంటే చిక్కగా పులుసు లేకుండా టేస్ట్ బాగుంటుంది. పులుసు ఇష్టపడేవాళ్ళు పులుసు చేసుకోండి. నాకు కొంచెం గుత్తంగానే చేసుకున్నాను, బాగుంది టేస్ట్, చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే, చల్లన్నంలో కూడా బాగుంటుంది, సద్దన్నంలో కూడా తింటారండి చాలామంది. చాలా టేస్టీ అయిన ఎండు చేపల దోసకాయ పులుసు రెడీ ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి కర్రీ ఎలా వచ్చిందో. చూసారుగా నేను ఇప్పుడు వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నాను. ఇంతేనండి, ఎండు చేపలు దోసకాయ కర్రీ ఎంతో టేస్టీ అయిన ముద్ద ముద్దకి లాలాజలం ఊరుతూ తినే దోసకాయ కర్రీ రెడీ ఫ్రెండ్స్. రండి తిందాం. ఆ చేపను అలా చూస్తుంటేనే టెంప్ట్ ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పి వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడు వేడి వేడి అన్నం వేసుకొని ఒక్కొక్క ముద్దకి చేప దోసకాయ పెట్టుకొని తింటే దాని టేస్టే వేరండి. ఏ కర్రీ కూడా దీని కింద అంత బాగోదు. చికెన్ మటన్లు కూడా వేస్ట్ అండి వీటి కింద, అంత టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thanks friends, bye.